ఆరేళ్ల తర్వాత manasa sarovar yatra ఆరంభం. ఆరేళ్లుగా నిలిచిపోయిన కైలాష్ manasa sarovar యాత్ర మళ్లీ మొదలవుతుందని కేంద్ర రక్షణ మంత్రి rajnath singh జూన్ ఇరవై ఏడున తెలిపారు. షాంఘై సహకార సంస్థ ఎన్సీఓ సదస్సు నేపథ్యంలో చైనా రక్షణ మంత్రి అడ్మిరల్ డోంగ్ జున్తో ద్వైపాక్షిక సమావేశం సందర్భంగా యాత్ర ప్రస్తావనకు వచ్చిందని తెలిపారు. యాత్రను పునరుద్ధరించడానికి ఆయన అంగీకరించారని ఎక్స్లో చేసిన ఒక పోస్ట్లో rajnath singh పేర్కొన్నారు. మొదటగా రెండు వేల ఇరవైలో కోవిడ్ మహమ్మారి కారణంగా యాత్ర నిలిచిపోయింది. ఆ తర్వాత లద్దాఖ్కు తూర్పు దిక్కున గాల్వాన్ లోయలో వాస్తవాధీన రేఖ వెంబడి భారత్, చైనా సైనికుల మధ్య చోటు చేసుకున్న ఘర్షణ కారణంగా యాత్ర పునరుద్ధరణకు నోచుకోలేదు. తాజాగా rajnath singh చొరవతో యాత్రకు మార్గం సుగమమయ్యింది. ఈ యాత్రను ప్రతి ఏడాది జూన్ నుంచి సెప్టెంబర్ నెలల మధ్య కాలంలో కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నిర్వహిస్తుంటుంది. ఉత్తరాఖండ్లో లిపులేఖ్ పాస్, సిక్కింలో నాథులా పాస్ అనే రెండు మార్గాల్లో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు రోజుల వ్యవధిలో యాత్ర కొనసాగుతుంటుంది. యాత్రికులు మార్గమధ్యంలో అత్యంత సవాల్తో కూడుకున్న నలభై ఐదు కిలోమీటర్ల దూరాన్ని ట్రెక్కింగ్ చేస్తూ అధిగమించాల్సి ఉంటుంది. ఈ ఏడాది యాత్రలో పాల్గొనడానికి ఐదు వేల ఐదు వందల మంది దరఖాస్తు చేసుకున్నారు. వారిలో ఐదు వందల యాభై మందిని కంప్యూటరైజ్డ్ లాటరీ ద్వారా సంబంధిత అధికారులు యాత్రకు ఎంపిక చేశారు.